యెహెజ్కేలు గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం. తరువాత అతడు నన్ను ఆలయమునకు తోడుకొని వచ్చి దాని స్తంభములను కొలిచెను. ఇరు ప్రక్కల అవి ఆరు మూరలాయెను. ఇది గుడారపు వెడల్పు. వాకిలి వెడల్పు పది మూరలు, తలుపు ఇరుప్రక్కల ఐదేసి మూరలు. దాని నిడివిని కొలువగా నలువది మూరలు, దాని వెడల్పు ఇరువది మూరలు. అతడు లోపలికి పోయి వాకిలి స్తంభమును కొలువగా రెండు మూరలాయెను. వాకిలి ఆరు మూరలు, వెడల్పు ఏడు మూరలు. ఇది అతి పరిశుద్ధ స్థలమని చెప్పి దాని నిడివిని కొలువగా ఇరువది మూరలును, ఆలయమునకును దానికిని మధ్య వెడల్పు ఇరువది మూరలు నాయెను. తరువాత అతడు మందిరము మందిరపు గోడను కొలువగా ఆరు మూరలాయెను. మందిరపు ఇరుప్రక్కలనున్న మేడగదులను కొలువగా నాలుగేసి మూరలాయెను. ఈ మేడగదులు మూడేసి అంతస్తులు గలవి. ఇలాగున ముప్పది గదులుండెను. ఇవి మేడగదుల చోటున మందిరమునకు చుట్టూ కట్టబడిన గోడతో కలిసియుండెను. ఇవి మందిరపు గోడను ఆనుకొనియున్నట్లుండి ఆనుకొనకయుండెను. ఆ గోడ మేడగదులకు ఎక్కిన కొలది అవి మరి వెడల్పుగా పెరిగెను. పైకెక్కిన కొలది మందిరము చుట్టూనున్న ఈ మేడగదులు ఈ మేడగదుల అంతస్తులు మరి వెడల్పగుచుండెను గనుక మందిరము పైభాగము మరి వెడల్పుగా ఉండెను. పైకెక్కిన కొలది అంతస్తులు మరి వెడల్పుగా ఉండెను. మరియు నేను చూడగా మందిరము చుట్టూనున్న నేల కట్టు ఎత్తుగా కనబడెను. ఏలయనగా ఆ మేడగదులకు ఆరు పెద్ద మూరలు గల పునాదియుండెను. మేడగదులకు బయటనున్న గోడ ఐదు మూరల వెడల్పు. మరియు మందిరపు మేడగదుల ప్రక్కలనున్న స్థలము ఖాళీగా విడవబడి ఉండెను. గదుల మధ్య మందిరము చుట్టూ నలువది గదుల మధ్య మందిరము చుట్టూ నలుదిశలా ఇరువది మూరల వెడల్పు చోటు విడవబడి ఉండెను. మేడగదుల వాకిండ్లు ఖాళీగా నున్న స్థలము తట్టు ఉండెను. ఒక వాకిలి ఉత్తరపు తట్టునను ఇంకొక వాకిలి దక్షిణపు తట్టునను ఉండెను. ఖాళీగా ఉన్న స్థలము చుట్టూ ఐదు మూరల వెడల్పుండెను. ప్రత్యేకింపబడిన చోటుకెదురుగా నున్న కట్టడము పడమటి తట్టు డెబ్బది మూరల వెడల్పు, దాని గోడ ఐదు మూరల వెడల్పు, గోడ నిడివి తొంభది మూరలు. మందిరం యొక్క నిడివిని అతడు కొలువగా నూరు మూరలాయెను. ప్రత్యేకింపబడిన స్థలమును దానికెదురుగా నున్న కట్టడమును దాని గోడలను కొలువగా నూరు మూరలాయెను. మరియు తూర్పు తట్టు మందిరపు నిడివిని ప్రత్యేకింపబడిన స్థలమును కొలువగా నూరు మూరలాయెను. ఈలాగున మందిరపు వెనకటి భాగమున ప్రత్యేకింపబడిన స్థలమునకెదురుగా నున్న కట్టడమును దాని ఇరుప్రక్కలనున్న వసారాలను కొలువగా నూరు మూరలాయెను. మరియు గర్భాలయమును ఆవరణపు మండపములను గడపలను కమ్ములను గల కిటికీలను ఎదుటి మూడు అంతస్తుల చుట్టూనున్న వసారాలను ఆయన కొలిచెను. కిటికీలు మరుగు చేయబడెను. గడపలకెదురుగా నేల నుండి కిటికీల వరకు బల్ల కూర్చుండెను కూర్పుండెను బల్ల కూర్పుండెను. వాకిండ్లకు పైగా మందిరమునకు బయటను లోపటను ఉన్న గోడ అంతయు లోగోడయు వెలిగోడయు చుట్టూ గోడయు కొలత ప్రకారము కట్టబడియుండెను. కెరూబులును ఖర్జూరపు చెట్లును ఉండెను. దానికి రెండేసి కెరూబుల సందున ఖర్జూరపు చెట్టు ఒకటి ఉండెను. ఒక్కొక్క కెరూబునకు రెండేసి ముఖములుండెను. ఎట్లనగా ఈ తట్టు ఖర్జూరపు చెట్టు వైపున మనుష్య ముఖమును, ఆ తట్టు ఖర్జూరపు చెట్టు వైపున సింహముఖమును కనబడెను. ఈ ప్రకారము మందిరమంతటి చుట్టూ నుండెను. నేల మొదలుకొని వాకిలి పైవరకు మందిరపు గోడకు కెరూబులును ఖర్జూరపు చెట్లును ఉండెను. మందిరపు ద్వారబంధములు చచ్చౌకములు పరిశుద్ధ స్థలపు ద్వారబంధములును అట్టివే. బలిపీఠము కర్రతో చేయబడెను. దాని ఎత్తు మూడు మూరలు, నిడివి రెండు మూరలు. దాని పీటను దాని పీఠమును దాని పీఠమును మూలలును ప్రక్కలును మ్రానుతో చేయబడినవి. ఇది యెహోవా సముఖమందుండు బల్ల అని అతడు నాతో చెప్పెను. మందిరమునకును పరిశుద్ధ స్థలమునకును రెండు వాకిండ్లుండెను. ఒక్కొక్క వాకిలి రెండేసి మడత రెక్కలు గలది. మరియు గోడల మీద ఉన్నట్లుగా మందిరపు వాకిండ్ల మీదను కెరూబులును ఖర్జూరపు చెట్లును చెక్కబడి ఉండెను. బయటి మండపమునకు విచిత్రముగా చేసిన ఉబుకువాటుపని ఉబుకువాటుపని కనబడెను. మరియు మండపమునకును ఇరుప్రక్కల గోడలకును మందిరపు మేడగదులకును వరపాకు వరపాకులకును ఇరుప్రక్కల కమ్ములు వేసిన కిటికీలును ఖర్జూరపు చెట్లను పోలిన అలంకారమును ఉండెను.